దానం నాగేందర్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. శాసనసభ నుంచి బయటకొచ్చి తమ నిరసన వ్యక్తం చేశారు. జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాల సంఖ్య ప్రకటించకుండా నిరుద్యోగులను మోసం చేశారని దానం అడ్డగోలుగా మాట్లాడడాన్ని నిరసిస్తూ గన్ పార్క్ వద్ద నిరసనకు దిగారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా గన్ పార్క్ వద్ద కూర్చొని నిరసన వ్యక్తం చేశారు.
మీరు మొత్తం రికార్డు చూసినట్టయితే వారు ఉన్నప్పుడల్లా గొడవలు, వారి అనిరాన మాటలని, వారి సభని మొత్తం తప్పుగా పెట్టించే విధంగా సభానాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా సభ.
దానం నాగేందర్ భాష సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందన్నారు బీఆర్ఎస్ నేతలు. తెలంగాణ శాసనసభలో చీకటి రోజని వాళ్ల బజారు భాష వినలేక తాము బయటకు వచ్చేశామన్నారు. దానం విషయ అవగాహన లేక వ్యక్తిగత దూషణలకు దిగారన్నారు. సభ మర్యాదలను, సభ గౌరవాన్ని కాంగ్రెస్ పార్టీ మంటగల్పిందని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సైతం నాగేందర్ను వారించకపోవడం దారుణమన్నారు.
తెలంగాణ శాసనసభ ఒక దుశ్శాసనసభగా మారింది. ముఖ్యంగా ఈ తీరు ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు దక్కే గౌరవం ఇదేనా అని నేను అడుగుతా ఉన్నా. సభా నాయకుడే సభలో ఉండి ఆ రకంగా సభ్యుల చేత మా బీఆర్ఎస్ పార్టీని, మా సభ్యులను తిట్టించే ప్రయత్నం చేయడం అంటే ఇది ఏ రకంగా సమంజసమని అడుగుతా ఉన్నా. ఒక స్ట్రీట్ రౌడీ మాట్లాడే విధంగా, ఒక రౌడీ షీటర్లు బయట మాట్లాడేటువంటి భాష ఒక శాసనసభలో ఒక సభ్యుడు మాట్లాడడం తగునా? దీన్ని ఎందుకు స్పీకర్ గారు మైక్ కట్ చేయరు? దీన్ని సభా నాయకుడు ఏ రకంగా ఎంకరేజ్ చేస్తారు? నిన్న ముఖ్యమంత్రి గారు అన్నారు, మేము అవసరమైతే శాసనసభ్యులను సభ నుండి ఎక్స్పెల్ చేస్తామన్నారు.
మరోవైపు నిరుద్యోగులను కాంగ్రెస్ నిలువునా ముంచిందని బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఉదరగొట్టి చిత్తు కాగితాలను అసెంబ్లీ ముందుంచిందని ధ్వజమెత్తింది. బోగస్ బోగస్ కాంగ్రెస్ బోగస్ అని పెద్ద బయటన నినాదాలు చేస్తూ నిరసన తెలిపింది. సర్కార్ ప్రకటించింది జాబ్లెస్ క్యాలెండర్ అంటూ తూర్పారబట్టింది. నిరసనగా అసెంబ్లీ నుంచి గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వరకు ర్యాలీ తీసింది.
గంపగుత్తగా ఫలానా నెల ఫలానా నెల అని చెప్పి మళ్లీ మభ్యపెట్టే విధంగా నువ్వు పెడతా ఉన్నావు. మాకు చర్చకు అవకాశం ఇవ్వమని కోరినాం. ఇంతకు మించిన ప్రాముఖ్యత కలిగిన అంశం ఏముంటదండి అసెంబ్లీకి? ముప్పై నలభై లక్షల మంది యువతకు వారి భవిష్యత్తుకు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న చిన్నారులకు సంబంధించిన అంశం కంటే శాసనసభకు ఇంతకంటే ఏం ప్రాముఖ్యమైన అంశం ఉంటుందని మేము స్పీకర్ గారిని అడిగితే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. కానీ రెండు నిమిషాలు కూడా మైక్ ఇయ్యలేదు. రెండు నిమిషాలు మైక్ ఇయ్యండి స్పీకర్ గారు, ప్రభుత్వం పారిపోతున్నది, రెండు లక్షల ఉద్యోగాలను మోసం చేసింది గతంలో, మళ్లీ జాబ్ క్యాలెండర్ అని చెప్పి డ్రామా చేస్తున్నదని చెప్పి మేమందరం కూడా స్పీకర్ గారిని చేతులు జోడించి అభ్యర్థించినాం. స్పీకర్ గారు కనీసం రెండు నిమిషాలు మైక్ ఇవ్వలేదు. ప్రభుత్వం పారిపోయింది. ఇవాళ తెలంగాణ యువతకు మేం చేసే విజ్ఞప్తి ఒకటే.